అద్దంకి నియోజకవర్గంలోని ఓటర్లకి నా యొక్క మనవి బహుజన్ సమాజ్ పార్టీ. బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గంలోని ఓటర్లకు నా యొక్క మనవి బహుజన్ సమాజ్ పార్టీ మంద జోసెఫ్ గురువారం నాడు విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ రోజు మేనిఫెస్టో విడుదల చేశామన్నారు. ఇక్కడ రెండు లక్షల నలభై ఒక్క వేల ఎనభై ఒకటి ఉన్నది. అందులో అత్యధికంగా ఎస్సీ, బీసీల ఓట్లు ఉన్నవి. మత మైనారిటీ క్రైస్తవులు ఓట్లు మొత్తంగా అనగా వంద మందిలో ఎనభై ఐదు మంది బహుజన సమాజ్ పార్టీకి అభిమానంగా ఉంటారని, డబ్బులు పంచకుండా ఏ పార్టీకి ఓట్లు వెయ్యరని, ఒక్క బహుజన్ సమాజ్ పార్టీకి మాత్రమే ఓటు వేస్తారని, డబ్బులు ఇవ్వకుండా ఇబ్బందులు పెట్టకుండా ఓటర్లను ఫ్రీగా గాని వదలగలిగితే వందలో ఎనభై ఐదు మందికి బహుజన్ సమాజ్ పార్టీ మీద అభిమానం ఉంటుందని నేను చెప్పదలుచుకున్నానన్నారు. నన్ను ఒక విలేకరి అడిగిన ప్రశ్నకు నేను సమాధానం చెప్పానని ఆయన అన్నారు.
అద్దంకిలో వైసీపీ, టీడీపీ రెండు ప్రధాన పార్టీల మధ్య మీరు పోటీ చేయబోతున్నారు.
నమస్కారం సార్.
అది ఎలా ఉండబోతుంది? మీ పోటీ ఎలా ఉండబోతుంది అంటున్నారు అనుకుంటున్నారు అద్దంకిలో?
ముందుగా అద్దంకి ఓటర్ మహాశయులకు బహుజన సమాజ్ పార్టీ తరఫున నా హృదయపూర్వకంగా జై భీములు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అంటారంటే అద్దంకి నియోజకవర్గం నుంచి ఓట్లు రెండు లక్షల నలభై ఒక్క వెయ్యి ఎనభై ఒక్క ఓటు ఉంది. అది ఈ నియోజకవర్గంలో ఎస్సీల ఓట్లు అత్యధికంగా ఉన్నాయి. ఈరోజు ఈ ఎస్సీల కోసం, హక్కుల కోసం స్థాపింపబడిందే బహుజన సమాజ్ పార్టీ. ఎస్టీలు, బీసీలు అంటే షెడ్యూల్ క్యాస్ట్, షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు, మత మైనార్టీ, క్రైస్తవుల కోసం, వీళ్ళ హక్కుల కోసం స్థాపి స్థాపింపబడింది. ఎందుకంటే గత కొన్ని వేల సంవత్సరాల నుంచి ఈ వర్గాలకు హక్కులు లేకుండా కొంతమంది చేతులను పెట్టుకొని ఇండియా పరిపాలిస్తూ ఉన్నారు. స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు ఇప్పటికి. స్వతంత్రం రాకముందు వీళ్ళని అనగదొక్కారు, అంటరాని వానిగా, అస్పృశ్యులుగా, చదువు లేకుండా, భూమి మీద హక్కు లేకుండా, ఎక్కడ కూడా ఏమీ లేకుండా. దీన్ని గమనించిన డాక్టర్ బిఆర్ అంబేద్కరు, అంతకుముందుకు వెళ్తే జ్యోతిరావు పూలే, వీళ్ళకి హక్కులు కావాలి, ముఖ్యంగా వీళ్ళకి ఓటు హక్కు కావాలని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కరు ఆర్టికల్ మూడు వందల ఇరవై ఆరుని ఓటు హక్కు అందరికి కల్పించారు.
ఈ తత్వ పార్టీలోని వాళ్ళు పెట్టుకున్న పార్టీలు ఐదు శాతం ఆరు శాతం ఉన్న వ్యక్తులు పెట్టుకున్న పార్టీలు వాళ్ళు అధికారంలోకి వచ్చారు. వాళ్ళ వాళ్ళ సామాజిక వర్గాలని అభివృద్ధి చేస్తూ వాళ్ళే ఇష్టం వచ్చినట్టు దోచుకుంటూ ఉన్నారు. ఇది అందరికీ తెలుసు, వాటర్ వాటర్స్ ప్రతి ఒక్కరికి తెలుసు. అయితే తాత్కాలికంగా ప్రయోజనం కోసం డబ్బు తీసుకొని వాళ్ళు పెట్టే ప్రలోభాలకు లొంగి ఓటు వేస్తూ ఉన్నారు. అట్టకాకుండా వాళ్ళు డబ్బులు ఇవ్వకాక మనండి, మా చేలలోకి రావద్దు, మా పొలం మా దానికి రావద్దు, దీనికి రావద్దు, మేము దా అది చేస్తాం ఇది చేస్తామని బెదిరిస్తూ మాయ మాటలు చెప్తూ ఇబ్బంది పడి ఇబ్బందులు పెడుతూ రకరకాలుగా చేస్తూ గిమ్మిక్కులు చేస్తూ ఓట్లు వేయించుకుంటున్నారు. పారదర్శకంగా, ఖచ్చితంగా, న్యాయబద్ధంగా డబ్బులు ఇవ్వకుండా మీరు ఓట్లు అడగండి, వేయించుకోండి. గెలుపు నూటికి నూరు శాతం బహుజన సమాజ్ పార్టీకి ఉంటుందని చెప్పేసి నేను మనవి చేస్తూ అద్దంకి వాటర్ మాస్టర్లకు అందరికి కూడా మరోసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీరు ఏను గుర్తుకి ఓటేయండి, నన్ను గెలిపించండి, బహుజన సమాజ్ పార్టీని మీరు ఆదరిస్తారని చెప్పేసి అందరికీ కూడా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, జై భీమ్ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్.